రాజధాని మహిళలను ఉద్దేశించి సాక్షి ఛానల్లో జర్నలిస్టు కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలను మాజీ క్రికెటర్ M S K ప్రసాద్ ఖండించారు. బాధ్యతాయుతమైన జర్నలిజం వృత్తిలో ఉన్నవారు టీవీ డిబేట్లో మహిళలపై అశ్లీల వ్యాఖ్యలు చేయడం దారుణమన్నారు. అమరావతి చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రమని, తన కుటుంబం సహా బంధువులంతా అమరావతిలోనే నివసిస్తున్నామన్నారు. అమరావతి మహిళలను కించపరిచే వ్యాఖ్యలు చేసిన వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నేను రీసెంట్గా చూశాను, మరి ఒక డిబేట్లో అమరావతి గురించి కానీ ఆడవాళ్ళ గురించి కానీ అశ్లీలంగా అసభ్యకరంగా మాట్లాడటం విన్నాను. నేను ఆగలేకపోయాను. నేను ఇక్కడే పుట్టాను, ఇదే మట్టిలో పుట్టాను, ఇదే ప్రాంతంలో ఉన్నాను. నా జీవితం అంతా కూడా ఇక్కడే కొనసాగింది. అట్లాంటిది మా తల్లి అవ్వచ్చు, మా చెల్లెలు అవ్వచ్చు, మా అక్కలు అవ్వచ్చు, పిన్నిలు అవ్వచ్చు, అత్తయ్యలు అవ్వచ్చు, అందరూ ఇంకా ఇక్కడే ఉన్నారు ఈ అమరావతి ప్రాంతంలోనే. ప్రతి పండగ కూడా అమరావతి అమరలింగేశ్వర స్వామి టెంపుల్ని మనం ఒకసారి విజిట్ చేసుకోవటం అనేది మాకు ఆనవాయితీ. సో అట్లాంటిది ఇంత గొప్ప పవిత్రమైన స్థానాన్ని అమరావతి గురించి, అక్కడున్న ఆడవాళ్ళ గురించి అశ్లీలంగా మాట్లాడటం అని మాత్రం నేను మనస్ఫూర్తిగా ఖండిస్తున్నాను. ఇట్లాంటిది మరలా మరలా జరగకూడదు. ఇలాంటి డిబేట్స్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, ఇలాంటి డిబేట్స్ కనుక చేసిన వాళ్ళపైన లీగల్గా కఠినంగా యాక్షన్ తీసుకోవాలని అయితే మాత్రం నాకు నేను నేను ప్రగాఢంగా చెప్తున్నాను. భవిష్యత్తులో ఇంకొకళ్ళు ఎవరు కూడా ఆడవాళ్ళ గురించి కానీ మన క్యాపిటల్ గురించి కానీ చెడుగా మాట్లాడకుండా నిర్ణయాలు తీసుకోవాలి. గవర్నమెంట్ స్ట్రాంగ్ యాక్షన్స్ తీసుకోవాలని అయితే మాత్రం నేను నేను విజ్ఞప్తి చేస్తున్నాను.